హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? గుప్త నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈ సంవత్సరం అమ్మవారి పూజనైతే చేసుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా చేసుకున్నాను, ఈ సంవత్సరం కూడా చేసుకుంటున్నాను. అయితే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ నేను అమ్మవారి ఫోటోని పెట్టలేదు. నా దగ్గర ఉన్న ఐడల్ని అండ్ పసుపుతో చేసుకున్న అమ్మవారికి పూజ చేశాను. ఈ సంవత్సరం అట్లా కాదు, అమ్మవారి ఫోటో అలాగే అమ్మవారి ఐడల్ కూడా తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అమ్మవారు చాలా పవర్ఫుల్ కదా, మన జాగ్రత్తలో మనం ఉండాలి. దానికి కొన్ని నియమాలు, కొన్ని నిష్టలు అనేది ఉంటుంది కదా, అవన్నీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అందుకని చెప్పి లాస్ట్ ఇయర్ నేను ఎందుకో ధైర్యం చేయలేకపోయాను. ఈ సంవత్సరం అలా కాదు, ధైర్యం చేసి అమ్మవారి ఫోటోని అది ప్రతిష్ఠించుకుని అలాగే ఐడల్ కూడా తీసుకుని పూజ చేసుకోవాలి 9 రోజులు అని చెప్పి అయితే అనుకుంటున్నాను. మనకి లక్షవారం నుంచి అంటే జూన్ 26 నుంచి మనకి జూలై 4వ తారీఖు వరకు ఉంటుంది. 4వ తారీఖు శుక్రవారం వచ్చింది కాబట్టి 5వ తారీఖున అనమాట మనం అమ్మవారిని కదిపేది. అయితే మనకి అంటే తోచినట్టుగా అని కాకుండా మనం ఎవరినైనా కనుక్కుని చేయడం మంచిది. అలాగే యూట్యూబ్లో మట్టికి వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారు అని మట్టికి చేయకండి. ఎందుకంటే మన మైండ్ని మన మనసును కూడా చాలా డిస్టర్బ్ చేసేస్తున్నారు. ఒక్కొక్క అయ్యవారు ఒక్కొక్కలా చెప్తున్నారు, ఒక్కొక్క పంతులు గారు ఒక్కొక్కలా చెప్తున్నారు. కొంతమంది చేసుకోవచ్చు అంటున్నారు, కొంతమంది చేసుకోకూడదు అని, కొంతమంది అలా అంటున్నారు, కొంతమంది ఇలా అంటున్నారు, కొంతమంది 9 రోజులు చేయాలని, కొంతమంది నెల రోజులు చేయాలంటున్నారు, కొంతమంది అట్లా చెప్తూ ఉన్నారనమాట. నిజంగా నాకే ఒక్కోసారి బాబోయ్ అనిపించింది. అంటే మనం పూజ చేయాలన్న భయం వేస్తుంది. ఎందుకంటే అమ్మవారు చాలా పవర్ఫుల్, లలితాంబిక అమ్మవారి రూపం నుంచి వచ్చారు. ఎందుకంటే ఆమెకి చాలా కోపం, ఆమె ఆగ్రహంలోంచి ప్రశాంతత కోసం ఆవిడనేది ఒక వారాహి అమ్మవారు అనేది ఒక ఆవిడ వచ్చిందనమాట. ఆగ్రహం, కోపం ఇవన్నీ కొంచెం ప్రశాంతత ఇలాగ మనకి వారాహి అమ్మవారి రూపం నుంచి. అయితే వారాహి అమ్మవారు ఏదైతే వ్రతం ఉంటుందో అది నైట్ టైమే చేయాలంటారు. ఎందుకంటే అమ్మవారు పగలంతా పడుకొని నైట్ టైం మెలకుగా ఉంటుందంట. కాశీ అంతా తిరుగుతూ ఉంటారంట నైట్ టైము. అందుకని చెప్పి వారాహి అమ్మవారి పూజ కూడా నైట్ టైమే చేస్తారు. కొంతమంది ఏమంటున్నారంటే పగలు చేసుకోవచ్చు అంటున్నారు, కొంతమంది ఏంటంటే లేదు నైట్ టైం చేయకూడదు, పొద్దుట 2 అదే తెల్లారిగట్ల 3:30కి 3ంటికి 4 వరకు క్లియర్ చేసి అదే కంప్లీట్ చేసేసుకోవాలంటున్నారు. చాలామంది అంటే ఒకళ్ళిద్దరు అలా చెప్తున్నారు. కొంతమంది చాలామంది ఏంటంటే లేదు నైట్ టైమే అందరికీ కుదురుతుంది కాబట్టి నైట్ టైమే చేసుకోవాలి, ఎందుకంటే అమ్మవారు పగలంతా కూడా నిద్రలో ఉంటారు అని చెప్పి. అండ్ ఏంటంటే అమ్మవారికి చాలా ఇష్టమైనది వచ్చేసి కందదీపం ఒకటి, దానిమ్మకాయ ఒకటి, అండ్ మనకి ఏమంటారు అది చిలకడ దుంప, గనిసిగడ్డ అంటారు కదా! చిలకడ దుంప ఒకటి, అలాగే పల్లీలు ఒకటి, ఇవన్నీ అమ్మవారికి ఇష్టం అని చెప్తున్నారు. అలాగే అమ్మవారికి ఎరుపు అంటే చాలా, ఎరుపు కలర్ అంటే చాలా ఇష్టం అంటే, ఎర్ర అంటే ఎర్ర మందారం కానీ, ఎర్ర గులాబీలు కానీ అవన్నీ అమ్మవారికి ఇష్టమని నేను విని, అంటే నేను కనుక్కుని, అంటే మనం పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు కనుక్కుంటాం కదా, అలాగనమాట. అయితే నేను తొలి రోజున అమ్మవారికి కంద దీపాన్ని కూడా సమర్పించుకున్న, కంద దీపాన్ని పెట్టుకున్నాను. దానిమ్మ గింజలతో పూజ చేశాను. అదే దానిమ్మకాయనది పెట్టుకున్నాను అనమాట. కొంచెం వీడియో ఏమైనా మసి మసి అదే క్లమ్జీ క్లమ్జీ మస్సిగా ఉంటే క్షమించండి. అలాగే నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా, తప్పుగా చెప్తున్నా క్షమించండి. నేను కూడా కొత్తే, నేను ఈ సంవత్సరమే అన్నీ తెలుసుకుని కంప్లీట్గా చేస్తున్నాను. అంటే లాస్ట్ ఇయర్ చేశాను, కొన్ని మనకు అన్నీ తెలియాలని రూల్ ఏమో కదా, ఈ సంవత్సరం కొన్ని తెలుసుకుని అయితే చేస్తున్నాను. అలాగే రెడ్ కలర్ ఒత్తులు వెలిగించితే మంచిది, రెడ్ కలర్ ఒత్తులు వాడతా అన్నారని చెప్పి రెడ్ కలర్ ఒత్తులు కూడా నేను ఈ సంవత్సరం రెడ్ కలర్ ఒత్తులతోటి పూజ అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఏ పని స్టార్ట్ చేసినా ఫస్ట్ వినాయకుడు వారి నుంచి స్టార్ట్ చేయాలి కదా. నేను పసుపుతో అండ్ వినాయకుడు వారిని కూడా చేసుకున్నాను. అదే అమ్మవారి అంటే మనం ఏంటంటే పసుపుతో చేసింది మనం అమ్మవారి కింద అండ్ అలాగే వినాయకుని కింద కూడా కొలుచుకోవచ్చు అనమాట. నేను అలానే కొలుస్తాను. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా మనం ఏ పని పూజ చేసుకున్నా ఫస్ట్ వినాయకుడు వారికి పసుపుతో వినాయకుడి వారిని చేసి పూజ చేసుకోవాలి. నాకు తెలిసి నేను ఫస్ట్ నుంచి <chuckles> నేర్చుకున్నది మా ఇంట్లో చిన్నప్పటి నుంచి చేస్తున్నది కూడా అనమాట. అయితే నేను ప్రసాదాలు కూడా చేసుకున్నాను. అలాగే అమ్మవారికి బెల్లం పొంగల్ అంటే చాలా ఇష్టమంట. నేను బెల్లం పొంగల్ కూడా చేశాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే కొన్ని ఫ్రూట్స్ అట్లా మనం పెడతాం కదా, గ్రేప్స్, కివి ఫ్రూట్ అలా పెట్టాను. అలాగే అరటిపళ్ళు పెట్టుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మవారికి ఏది పెట్టినా పెట్టకపోయినా కూడా పానకం అంటే చాలా ఇష్టం అంటండి. పానకం ఒకటిని పాలు, కాచి పాలు మనం కొత్తవి తీసుకుని, అంటే మనం వాడినవి కాకుండా కొత్తది తీసుకుని పాలు పెట్టిన చాలా తృప్తి పడతారంట అమ్మవారు అనమాట. అలాగే సువాసన వచ్చే పెట్టాలంటే ఇంట్లో పువ్వులు కానీ, అంటే ఆ దేవుడి గది మొత్తం మన ఇల్లంతా సువాసన. అలాగే కర్పూరం అంటే సారీ కర్పూరం కాదు, ధూపం. ధూపం కూడా అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమంట. నేను విన్నది ఏంటంటే 9 రోజులు 9 రకాల పువ్వులతోటి, 9 రకాల కుంకుమతోటి పూజ చేయాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైన కొన్ని, నేనేమంటున్నానంటే అవన్నీ ఇప్పుడు వచ్చినాయి, ఇలా చేయాలి అలా చేయాలి అది ఇది అని చెప్పి. ఇదివరకు అంటే మనకి ఇలాగ అన్ని రకాల కుంకుమలు కానీ ఏమి ఉండేవి కాదు. రకరకాలుగా అంటే నేను ఇది చేసుకోకూడదు అని చెప్పను, అలాగని ఖచ్చితంగా వాటితోటే చెయ్యండి అని చెప్పను.
మనకి తెలిసినట్టుగా, మనకి తెలిసిన పూజ మనకి తెలిసినట్టుగా చేసుకుంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళేదో చెప్పారు, వాళ్ళేదో పూజ చేస్తున్నారు, మనం కూడా సేమ్ అలానే చేయాలి, లేదా అమ్మవారికి వాళ్ళు ఇలా పెడుతున్నారంటే మనం కూడా ఇలాగే పెట్టాలి అనేది కాకుండా మనకి వచ్చినట్లు మనకి మనసుకి ఎలా ప్రశాంతంగా ఉంటుందో అలా చేసుకుంటే అమ్మవారు కూడా మనం చేసే తప్పులను కూడా క్షమిస్తారు. లేదు గొప్పలు పోయి లేకపోతే అలాగే చేయాలి, ఇలాగే పెట్టాలి, ఇలాగే చేయాలి అనేది కాకుండా మన దగ్గర ఉన్నంతలో మనకి నచ్చినట్టుగా మనం నీట్గా ఉండి అమ్మవారికి కూడా నీట్గా సమర్పించుకుంటే అదే అమ్మవారిని మనల్ని కాపాడుతారు. అలాగే అమ్మవారికి కూడా అదే ఇష్టం అని చెప్పి నేను నమ్ముతున్నాను అనమాట. నేను వచ్చేసి ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన కందదీపంతో దీపారాధన చేసుకుని అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు కూడా పెట్టి అమ్మవారికి సమర్పించేసుకున్నాను. ఈ పూజ అంతా నాకు 10 అయిపోయిందండి, 9:30 అట్లా అయిపోయిందనమాట ఈ పూజ కంప్లీట్ అయ్యేసరికి. అయితే అండ్ ముత్తైదులకి తాంబూలం ఇచ్చుకుంటే చాలా మంచిది. నేనైతే నిన్న ఒకరికి ఇచ్చుకున్నాను, ఎందుకంటే కొంచెం ఇది లేట్ నైట్ పూజ కాబట్టి లేట్ అవుతుంది కాబట్టి కొంచెం లేట్ అయింది. అందుకని చెప్పి మనకి ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఏమైనా చేసుకునే వాళ్ళకైతే ఇంకా 10 మార్నింగే పూజ అయిపోతుంది కాబట్టి 7 to 8 లేకపోతే అంత పొద్దుట అయినా రాలేరు కాబట్టి మధ్యాహ్నం చిన్న తాంబూలం ఇచ్చుకోవచ్చు. ఒకరికి లేదా ముగ్గురికి, ఐదుగురికి మన ఇష్టం. అమ్మవారి తాంబూలం కాకుండా మనం ఒకరికి కానీ ఇద్దరికి, ముగ్గురికి అట్లా మనకి ఎంతమందికి వీలైతే అంతమందికి తాంబూలం ఇచ్చుకోవడం మంచిది. అండ్ జాకెట్ ముక్క అయినా పెట్టుకోవచ్చు, లేదు తవలపాకు, అరటిపళ్ళు, దాంట్లో వచ్చేసి పసుపు, కుంకుమ, చెక్క అట్లా ఇవ్వచ్చు. దాంట్లో జాకెట్ ముక్క ఇచ్చుకోవచ్చు. లేదు మనకు ఇంకొంచెం మన స్తోమత కొద్దీ చీర కూడా అట్లా కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చిన్న చిన్న బిట్స్ అన్నీ క్లిప్స్ యాడ్ అయి ఉంటాయి. ఎందుకంటే చెప్పాను ఇది మా బాబు తీసిన వీడియో కదా, తీసిన వీడియో అనమాట ఇది. అందుకని అంటే వాడికి వీడియో అది తీయడం సరిగా రాదు, అందుకని వాడికి వచ్చినట్టుగా తీశాడు. నేను కూడా వాడు ఇప్పుడు చెప్పాలంటే చాలా నీట్గా అమ్మవారిని అది చాలా నీట్గా చూపించాడు. నేనైతే అమ్మవారిది 108 సార్లు పువ్వులతో పూజ అయితే చేశాను. అండ్ నేను లలిత సహస్రనామాలు ఫోన్లో పెట్టుకున్నాను. అలాగే వారాహి అమ్మవారి కథ కానీ, వారాహి అమ్మవారి శ్లోకం కానీ, వారాహి అమ్మవారి పాట కానీ ఇవన్నీ కూడా నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే నాకు వచ్చినాయి. యూట్యూబ్లో చూసే పూజ విధానం అంతా సేమ్ యాజ్ it is అలానే చేశానన్నమాట. లలిత సహస్రనామాలు ఖచ్చితంగా వినండి, ఎందుకంటే చాలా అంటే చాలా మంచిది. అండ్ వారాహి అమ్మవారి శ్లోకము ఉంటుంది, అమ్మవారి సహస్రనామాలు కూడా ఉన్నాయి. అవి కూడా మనకి యూట్యూబ్లో పెట్టుకుంటూ వచ్చేసింది. మనకి ఏంటంటే గమ్మున నోరు తిరగదు, లేకపోతే రాదు, తప్పులు లేకుండా చదవాలి మెయిన్. అందుకని చెప్పి నేను యూట్యూబ్‌లో పెట్టుకుని పూజ అయితే చేస్తున్నాను. పసుపు కుంకుమతో చేసి ఆ తర్వాత 108 సార్లు పువ్వులతో పూజ చేశాను. ఎందుకంటే వారాహి అమ్మవారి శ్లోకం అయితే చదువుకున్నాను అన్నమాట. మంత్రం, శ్లోకం, మంత్రం ఏదైనా అనొచ్చు. అమ్మవారి మంత్రం చదువుకొని 108 సార్లు 108 సార్లు చదువుకుని 108 పువ్వులు అమ్మవారికి సమర్పించుకున్నాను. తర్వాత ఆల్రెడీ చెప్పాను కదా నైవేద్యం అది గట్ట నైవేద్యం అది పెట్టేసి అమ్మవారికి దీపధూపాలు కూడా పెట్టి మన ఇల్లంతా కూడా ధూపం వేసుకుంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అంట ధూపం అనేది. అంటే ధూపం వేసుకుంటే సైకలాజికల్గా కూడా చెప్పాలంటే ధూపం వేసుకోవడం వల్ల పాజిటివ్ వస్తుంది ఇంట్లో, నెగిటివ్ పోతుంది బయటికి. ఎందుకంటే మన ఇంట్లో కొంచెం డిస్టర్బ్డ్గా ఉన్న అదేదైతే ఆ ధూపము ఆ స్మెల్ కానీ లేకపోతే ఇంట్లో పొగ అదంతా కూడా మనకి మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం రెండు రకాలుగా కూడా ఆలోచించుకుని ఏదైనా చేయాలి అన్నది నా ఒపీనియన్. అంటే వీళ్ళు ఏదో అంటే ఇది చేయకూడదు, అది చేయాలి, ఇది అలాగా, ఇది ఇలా అంటారు కదా, అలా కాకుండా ఏది కూడా ప్రతిదీ కూడా మనం పాజిటివ్గా తీసుకుంటే మంచిది అనేది నా ఒపీనియన్. మీరేమంటారు కామెంట్ చేసేయండి. అలాగే ఈ వారాహి అమ్మవారి అనుగ్రహం కటాక్షం అందరికీ ఉండాలి. అంటే ప్రతి ఒక్కరికి పూజ చేసే దానికి కూడా టైం రావాలి అని చెప్పి నేనైతే నమ్ముతాను. నాకు ఈ సంవత్సరానికి ఇలా టైం వచ్చింది, ఈ గుప్త నవరాత్రులు కంప్లీట్ అయిపోవాలి అంటే మంచిగా కంప్లీట్ అయిపోవాలి, ఏ ఎటువంటి ఆటంకాలు రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. Day 1 పూజ అయితే నాకు ఇట్లా కంప్లీట్ అయిందనమాట. మళ్ళీ Day 2 పూజ అంటే ఈరోజు నేను ఏదైతే ఫస్ట్ డే వీడియో ఈరోజు పెడుతున్నాను కదా, ఈరోజు ఈవినింగ్ పూజ కూడా చాలా మంచిగా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి, ఎటువంటి ఆటంకాలు రాకూడదు అని చెప్పి మీరు కూడా బ్లెస్ చేసేయండి. అమ్మవారి కటాక్షం అనుగ్రహం మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అమ్మవారి అనుగ్రహం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేనైతే ధూపం అది వేసుకున్నాను అనమాట. తర్వాత హారతి ఇచ్చేసుకున్నాను. అండ్ చాలామంది అంటే ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, మధ్యాహ్నం మాటలు అన్నం తినేసి ఈవినింగ్ పూజ చేసుకోవచ్చు అది ఇది అని చెప్తున్నారు. అయితే నాకు చెప్పింది నేను విన్నది ఏంటంటే, మార్నింగ్ ఏంటంటే ఏదన్నా టిఫిన్లు ఏమన్నా చేయండి, ఆఫ్టర్నూన్ కూడా ఏదన్నా జ్యూసు అట్లా తీసుకుని లైట్ ఫుడ్ తీసుకుని ఈవినింగ్ పూజ అయిన తర్వాత భోజనం చేస్తే మంచిది అని చెప్పి. ఇంకా ఉపవాసం ఉన్నా ఇంకా మంచిది, కానీ ఉపవాసం అనేది పొద్దున్న సాయంత్రం వరకు ఉండలేము కాబట్టి ఏదైనా పువ్వులు పలహారం ఏదైనా సారీ పువ్వులు చూడు పళ్ళు పలహారం ఏదైనా తీసుకుని పాలు కానీ అట్లా తీసుకుని ఉండేవాళ్ళు ఉండండి. లేదంటే ఒక పూట టిఫిన్ అది తీసి ఒక పూట పళ్ళు తీసుకుని ఈవినింగ్ పూజ అయిన తర్వాత టిఫిన్ కానీ లేకపోతే భోజనం ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. ఇది అంటే నేను తెలుసుకుని మీకు చెప్తున్నాను.
ఇది కరెక్టో రాంగ్ అనేది కూడా నాకు తెలీదు. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పూజా విధానంలో నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే ప్లీజ్ దయచేసి క్షమించండి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నేర్చుకుని అయితే చేస్తుంటాను అనమాట. ఇది ఈ చిన్న వ్లాగ్, వారాహి అమ్మవారి పూజ వ్లాగ్ అనమాట. మీకు ఎట్లా అనిపించింది ఏంటన్నది కూడా కామెంట్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ డే 2లో అమ్మవారి పూజలో మళ్ళీ కలుద్దాం. Bye bye, keep smiling, take care.